కృష్ణమ్మ పక్కనే ఉన్న విజయవాడలోని పలు కాలనీల ప్రజలు స్వచ్ఛమైన తాగునీటికి నోచుకోవడం లేదు. ఇంటింటికి కుళాయి ద్వారా అధికారులు బోరు నీళ్లు పంపిణీ చేస్తున్నారు. ఇష్టారీతిన పన్నులు కట్టించుకుంటూ బోరు నీళ్లు సరఫరా చేయడమేంటని జనం ప్రశ్నిస్తున్నారు.
విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలోని తొమ్మిది, పదకొండు డివిజన్లలోని పలు కాలనీలు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు డివిజన్లలోని అన్ని ప్రాంతాలకు బోరు నీళ్లే సరఫరా అవుతోంది. నాలుగేళ్ల క్రితం వరకు ఈ ప్రాంతాల వాసులు స్వచ్ఛమైన నీరు తాగేవారు. అయితే గంగిరెద్దుల దిబ్బ వద్ద నిర్మించిన రిజర్వాయర్ సామర్థ్యం అన్ని ప్రాంతాలకు మంచినీరు సరఫరా చేసేందుకు సరిపోకపోవడంతో బోరు నీళ్లందిస్తున్నారు. జేడీనగర్లో మూడు వేల లీటర్ల సామర్థ్యం గల ట్యాంకుల్లో ఐదు బోర్ల సహాయంతో నీళ్లు నింపుతున్నారు. వాటినే ఈ ప్రాంతాలకు పంపిస్తున్నారు. ఈ బోరు నీటిలో చెత్త వస్తోందని స్థానికులు వాపోతున్నారు. వీఎంసీ అందిస్తున్న బోరు నీళ్లు శుభ్రంగా లేకపోవడంతో తాగడానికి, వంట చేసుకునేందుకు వాటర్ ప్లాంట్ల నుంచి నీళ్లు కొనుగోలు చేస్తున్నామని స్థానికులు చెబుతున్నారు. నీటి కోసం నెలకు వెయ్యి రూపాయల వరకు ఖర్చు చేయాల్సి వస్తోందని వాపోతున్నారు. వీఎంసీకి పన్నులు చెల్లిస్తూ బయటి నుంచి నీళ్లు కొనుగోలు చేయాల్సి వస్తోందని మండిపడుతున్నారు.
పడమట ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఏం పాపం చేసుకుని ఉన్నారు? వారికి స్వచ్ఛమైనటువంటి, శుభ్రమైనటువంటి, కలుషితం లేనటువంటి మంచినీటిని ఇవ్వకుండా ఈ జేడీ నగర్లో ఉన్నటువంటి బోర్ల ద్వారా సేకరించినటువంటి నీటిని పంపింగ్ చేసి ఇచ్చేటటువంటి విధానాన్ని మానివేసి గంగిరెద్దుల దిబ్బలో ఉన్నటువంటి రిజర్వాయరు అక్కడ ఉన్నటువంటి ప్లాంట్ నుంచి వచ్చేటటువంటి వాటర్ని ఇవ్వాలి. వాళ్ళు ఇదే బోరు వాటరు ఈ జేడీ నగర్లోనే ఏ ఇంటిలో బోర్ వేసుకున్నా కూడా, ఎవరింట్లో బోర్ వేసుకున్నా కింద నుంచి వచ్చేటటువంటి ఇదే వాటర్ వాళ్ళలో కూడా లభ్యం అవుద్ది.
ఇప్పుడు పంచాయతీలో ఉన్న ఇప్పటి నుంచి వేసిన పైప్ లైన్ అండి ఇది. ఆ పైప్ లైన్ ఏం మార మార్చట్లేదు. మార్చలో కూడా అదే పైప్ లైన్ మీద ఇవ్వడం వలన వాటర్ కూడా నలకలు మురికలు రావడం జరిగింది. కానీ నెల నెల ట్యాక్స్ మట్టుకి ఎక్కువ వాటర్ బిల్లు మట్టుకు మేము బాగా దంచుతున్నారు. నెలకు వచ్చినప్పుడు ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అవుట్ ట్యాక్స్తో పాటు వాటర్ ట్యాక్స్ చేస్తున్నారండి.
వాళ్ళు వస్తున్నారు, అధికారులు తూతు మంత్రంగా చేసి వెళ్తున్నారు. పైపులు అయితే మార్చిన పరిస్థితి లేదు. పైపులు మారిస్తే బాగుంటుంది. ఇంకా పైగా ఆ కృష్ణానది వాటర్ ఇస్తే మాకు కొంచెం బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఇది మాకేమో మినిమం మూడు వేలు వస్తుందండి వాటర్ బిల్. ఇది నెలకొచ్చి వాటర్ అంతా కలుషితంగా ఉంటుందండి. ఇది దీనికి చుట్టుపక్కల బోర్లే చేస్తున్నారు కానీ వాటర్ ఎక్కించట్లేదని తెలిసిందండి. ఈ మధ్య చూస్తే ట్యాంకులన్నీ పాడైపోతున్నాయండి. వాటర్ ట్యాంకులన్నీ బిల్డింగ్ అపార్ట్మెంట్ మీద వాటర్ లోపల కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. ట్యాప్లో అన్ని కూడా బోర్ల ద్వారాగా ఇచ్చే కాకుండా కృష్ణా వాటర్ ఇప్పించాలని కోరుతున్నాం.